అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రాన్ని పరిపాలించింది ఐదేళ్లే, కానీ వాళ్ళు మూటగట్టుకున్న పాప ఫలితాలు మాత్రం ఒక పాతికేళ్ల పాటు బయటకు వస్తూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయని గతంలో చాలాసార్లు చెప్పినట్టు గుర్తు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏ డిపార్ట్మెంట్లో ఏ రకంగా స్కామ్ చేశారు అనేది బయట పెట్టడానికి ఇరవై ఏళ్ళు పట్టచ్చు, పాతికేళ్ళు పట్టచ్చు. కాలం గడిచే కొద్దీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రకరకాల శాఖల్లో జరిగిన అవినీతి వ్యవహారాలు బయటపడుతూనే ఉంటాయి. ఎందుకంటే ఎక్కడ ఏం చేశారో, ఎలా చేశారో, ఏ విధంగా కొల్లగొట్టారో ఊహించడమే కష్టం. స్వాతంత్ర భారతదేశం వచ్చిన స్వాతంత్ర భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో కూడా అవినీతి జరిగింది. చాలామంది దోచుకున్నారు, చాలామంది చాలా చండాలంగా చెత్త చెత్తగా కక్కుర్తి స్కాములు చేశారు, వేల కోట్లు దోచుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన కుంభకోణాలు మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి అని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, బయటకు వస్తున్న సంఘటనలు అవి చెప్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మద్యం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలైన మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, రాజకేశ్ రెడ్డి అండ్ అధికారులు వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా అరెస్టు భయం వెంటాడుతోంది. ఇది కాసేపు పక్కన పెడితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేసిన పేర్ని నాని గారు ఆల్రెడీ గతంలో ఒక నా ఐదు నెలల కిందట ఆరు నెలల కిందట బియ్యం స్కామ్, వాళ్ళ గోద గోడౌన్స్లో నిల్వ చేసిన బియ్యం మాయ చేశారు, అక్రమంగా వేరే చోటకు మళ్లించారు అని కుంభకోణానికి పాల్పడ్డారని వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. కాకపోతే వాళ్ళకి హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత పేర్ని నాని గారు ఈ మధ్య నోటికి బాగా పని చెప్పారు. ఒక పది రోజులు పదిహేను రోజుల కిందట అయితే పేర్ని నాని గారు ఏ మీటింగ్కి వెళ్ళినా విపరీతంగా రెచ్చిపోతూ మాట్లాడారు. నైట్ టైం రపా రపా అంటారేంటి, నైట్ టైం వేసేయండి, మీరు వేస్తున్నారా లేదా బయట వాళ్ళకి కూడా తెలియకూడదు, మనం అధికారంలోకి వచ్చిన వెంటనే చీకట్లో పని కానిచ్చేయండి, అది ఇది అని చెప్పి ఒక రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత చంద్రబాబు గారిని, వయసుని, పవన్ కళ్యాణ్ గారిని, వృత్తిని వీళ్ళందరినీ అవమానించేలా మాట్లాడారు. సో కొంచెం ఆయన నోటికి పని చెప్పారు, కావాలని మాట్లాడారు. ఈ ఘటనల మీద ఆయన మీద చాలా స్టేషన్లో కేసు నమోదయ్యాయి. అతను ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. మేబీ ముందస్తు బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆయనకి. అది వెంటాడుతుంటే రోజా గారు ఆడుదాం ఆంధ్ర కుంభకోణంలో దాదాపుగా నూట పంతొమ్మిది కోట్లు విలువైన ఆడుదాం ఆంధ్రాలో సుమారుగా ఒక సెవెంటీ పర్సెంట్ స్కామ్ జరిగింది అనేది ఆరోపణ. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతోంది. కాకపోతే ఆమెను అరెస్ట్ చేయడానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, చూస్తున్నారు. ఆమెను కూడా అరెస్ట్ భయం వెంటాడుతోంది. శాప్ చైర్మన్ రవినాయుడు అయితే పది రోజుల్లో రోజా గారు అరెస్ట్ ఉంటుంది అని చెప్తున్నాడు ఆయన. సరే, అది పక్కన పెడితే విడదల రజనీ గారు అక్కడ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఆమె మంత్రిగా పనిచేసినప్పుడు స్టోన్ క్రషర్స్ యజమానులను బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అక్రమంగా తీసుకున్నారు, బెదిరించి భయపెట్టారు, రాయించుకున్నారనే ఆరోపణలతో సహా ఇంకా కొన్ని అక్కడ గ్రానైట్ లీజులకు సంబంధించి కొన్ని ప అవినీతి ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి. నేషనల్ హైవే ఎక్స్టెన్షన్లో భాగంగా అలైన్మెంట్ మార్చడము, భూములు అమ్మి లబ్ధి పొందడము, ఇలా ఆరోపణలు ఉన్నాయి. దీని మీద ఎంక్వైరీ జరుగుతోంది. సో ఆమెను కూడా అరెస్ట్ భయం వెంటాడుతోంది. మరోవైపు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు ఈ క్వార్ట్జ్ కుంభకోణం జరిగిందంట. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు జరిపి రుస్తుం మైన్స్లో వందల కోట్లు వెనకేసుకున్నారనేది ఒక పెద్ద ఆరోపణ. దీ ఇదే కేసులో ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ను కూడా ఆ కేసు వెంటాడుతోంది. ఆయన కూడా జైలుకు వెళ్తారేమో అనే సందేహాలు ఉన్నాయి. మరోవైపు అంబటి రాంబాబు ఈ మధ్య రెండు మూడు సార్లు ఉల్లంఘనలు, ఆయన మీద పెద్దగా కేసు సీరియస్ ఏమీ కాదు, అతన్ని అరెస్ట్ వరకు వెళ్ళకపోవచ్చు, బెయిల్ ఇచ్చేస్తారు. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేసిన వాళ్ళలో దాదాపుగా ఎనిమిది మంది మీద రకరకాల కేసులు వెంటాడుతున్నాయి. ఈవెన్ కొడాలి నాని గారి మీద కూడా కీలకమైన కేసులు ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో, గుడివాడ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యలో భారీగా మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా జరిగింది. సుమారుగా వంద కోట్లకు పైగా, రెండు వందల కోట్లకు పైగా కొల్లగొట్టారని విజిలెన్స్ నివేదిక కూడా సిద్ధమైంది. ఈ నివేదిక ఆధారంగా అతన్ని అరెస్ట్ చేయడానికి, అలాగే ఇంకా వేరే కేసులు కూడా ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇట్లా ఎనిమిది మంది మాజీ మంత్రుల మీద కేసులు ఉన్నాయి. ఇక ప్రస్తుతానికైతే ఏదీ లేని వాళ్ళు సీదిరి అప్పలరాజు గారు, ధర్మాన ప్రసాదరావు గారు, వీళ్ళిద్దరితో సహా ఆయన బొత్స సత్యనారాయణ గారు. యాక్చువల్లీ ఆయన మీద కూడా బొత్స సత్యనారాయణ గారు జోలికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కొన్ని ఉన్నాయి, కానీ ఆయన జోలికి ఎవరు వెళ్ళరు, అంత సాహసం చేయరు. మరోవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అండ్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, వీళ్ళ మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ వాళ్ళ జోలికి కూడా వెళ్ళే అవకాశం లేదు. గుడివాడ అమర్నాథ్ విషయంలో అయితే పెద్దగా ఏం లేవు, ఏదో లూజ్ టాక్ ఉంది తప్ప అంతకుమించి ఆయన అది చేసేది ఇచ్చేసాడని చెప్పడానికి లేదు. అలాగే చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు సైలెంట్గా ఉన్నారు, ఆయన మీద ఏమీ లేదు. ఇక బాలినేని గారు, ఆళ్ళ నాని గారు అంటే పార్టీలు మారిపోయారు, ఏ బాధ లేకుండా. నారాయణ స్వామి గారికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. నారాయణ స్వామి గారు ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు కదా, ఆయన నోటీసులు ఇచ్చారు. మద్యం స్కామ్లో ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు అయితే లేవు. ఆయన ఎందుకంటే ఆయన పెద్దగా లబ్ధి పొందింది లేదు. ఆ శాఖ మంత్రిగా ఆయన పనిచేసినప్పటికీ ఆయన దీనిలో లబ్ధి పొందల, మిగిలిన వాళ్ళందరూ లబ్ధి పొందారు. కాబట్టి ఆయన ఉన్నదన్నట్టు స్టేట్మెంట్ ఇచ్చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సరే, కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరూ కూడా కంటెంట్కి సంబంధం లేకుండా లడ్డూపల్లెం యాడ్ ఒకసారి చూడండి. సో ఇది నేను ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే, మహిళలు ఒక ఇరవై మంది వాళ్ళ ఇంట్లో అందరూ కలిపి ఆర్గానిక్ ఫుడ్, ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడానికి ఒక వినూత్నమైన ప్రయోగం చేసి సక్సెస్ అయ్యి వెల్ ట్రైన్డ్ అనమాట. ప్రొఫెషనల్స్ బాగా చేస్తున్నారు, హైజీనిక్గా చేస్తున్నారు. ఇరవై రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న లడ్డూలతో సహా, అలాగే హాట్ స్నాక్స్, మురుగులు, జంతికలు, పూస ఇవన్నీ కూడా, వాటితో పాటు dry fruits sorry dry fruits లడ్డూలు, బాదం లడ్డు ఇవి ఉన్నాయి. వీటితో సహా ఈ ప్రోటీన్ పౌడర్ ఉందండి, పిల్లలకి పెద్దలకి పాలలో వేసుకొని తాగడానికి. అది ప్రోటీన్ పౌడర్ ఇప్పుడు మంచిదన్నమాట. మంచి పోషకాలతో పాటు రోగనిరోధక శక్తి పెంచుద్ది, జ్ఞాపక శక్తి పెంచుద్ది, అన్ని రకాలుగానే మంచిది ఎముకల దృఢత్వానికి. సో మీకు నచ్చితే కావాలి అనుకుంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి మీకు ఏం కావాలనేది. లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ అయినా విజిట్ చేసి బుక్ చేసుకోండి. Thank you.